ఇవి న్యాచురల్ మష్రూమ్స్ మా మావయ్య పొలంలో నుంచి తీసుకొచ్చారు. వీటిని చూడగానే నా ఫేస్ ఎంత వెలిగిపోయిందో, ఎందుకంటే నాకంతేం నచ్చవులేండి, మా హస్బెండ్కి చాలా అంటే చాలా ఇష్టం. బయట హైబ్రిడ్ మష్రూమ్స్ ఉంటాయి కదా, అవి ప్రిపేర్ చేసినప్పుడల్లా వీటిని గుర్తు చేసుకుంటారు, న్యాచురల్ మష్రూమ్స్ ఎంత బాగుంటాయో అని. ఒక్కసారిగా వీటిని కిచెన్లో చూసేసరికి చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయింది, తను ఇష్టంగా తింటారని చెప్పి. ఒక కండిషన్ కూడా పెట్టారండి బాబు, న్యాచురల్ మష్రూమ్స్ న్యాచురల్గానే ప్రిపేర్ చేయండి, నాకు చిన్నప్పుడు తిన్న ఫీల్ రావాలి అని అన్నారు. మా హస్బెండ్ చిన్నప్పుడు ప్రిపేర్ చేసింది మా అత్తయ్యే కదా, అందుకే మా అత్తయ్యకే ఇచ్చేసాను కర్రీ చేయమని. మా అత్తయ్య కర్రీ చేస్తే నేను వీడియో రికార్డ్ చేసుకున్నాను. అట్లుంటుంది మనతోని. బయట మష్రూమ్స్కి వీటికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇవి కొంచెం జిగురుగా ఉంటాయి, చేతుల్లో పట్టుకుంటే జారిపోతాయి చేపపిల్లల్లాగా. నెక్స్ట్ చాలా సెన్సిటివ్గా ఉన్నాయండి బాబు, కలుపుతుంటేనే విరిగిపోతున్నాయి. అదేంటో మరి, చాలా నిదానంగా కలుపుకోవాలి వీటిని. ప్రాసెస్ కూడా చాలా అంటే చాలా ఈజీ. మష్రూమ్స్ని కడిగేసుకొని చిన్న చిన్న పీసెస్లా చేసుకొని ఆనియన్స్ చిల్లీ వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్ వేసుకొని అది కూడా వేగిపోయిన తర్వాత కొన్ని టమాటో పీసెస్ వేసుకోవాలి. అవన్నీ మిక్స్ అయిపోయి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఇందాక కట్ చేసుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదా, అవి వేసుకొని కొంచెం కారం కొంచెం సాల్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం స్లోగా కలుపుకోవాలి. అవి కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది, త్వరగానే ఉడికిపోతాయి. లిటిల్ బిట్ వాటర్ సరిపోతుంది. అంతేనండి, మన tasty and healthy mushrooms curry ready అయిపోయినట్టే.